నమస్కారం ప్రజలారా. ఎంఆర్ఓ రమణయ్య గారు ఏ విధంగా హత్యకు పాల్పడినారు, దేనికి హత్య చేయాల్సి వచ్చింది, హత్యకు వెనక కారణాలు ఏంది, హత్య జరిగిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రులు కానీ సీఎం గారు కానీ ఎవరు కూడా దేనికైతే స్పందించలేదు. ఒక తహసీల్దార్ గారి మీద హత్యకు పాల్పడి ఆయన హత్య జరిగిన తర్వాత ఆయన చనిపోయినాక కూడా ఎందుకైతే వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడడం లేదు, ఎందుకైతే వీళ్ళు అక్కడ ఏమి జరిగింది, ఎందుకు ఈ విధంగా జరిగింది, మేము ఎంక్వైరీ చేసినామని కానీ లేదంటే మేము ఇంకోటి చేసినామని కానీ వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా వాళ్ళు భరోసా ఇచ్చినారు, లేకంటే ఏంది కథ కార్ఖాన అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వాళ్ళ తండ్రిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా ఐఏఎస్ ఐపీఎస్లను కూడా జైలు పాలు చేసినాడు అనేది మనం గతంలో చూసే ఉన్నాం అందరం కూడా. అదే కోణంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి మంత్రివర్గం అయినా సరే, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అదే బాటలోనే ముందుకు పోతూ ఉంటారు. ఈరోజు సాక్షాత్తు ఎంఆర్ఓ గారిని ఒక మండల హెడ్ అయినటువంటి ఎంఆర్ఓనే ఈరోజు హత్య తెచ్చి ఏమే కానీ వాళ్ళ కుటుంబానికి కనీసం వాళ్ళు మద్దతు కూడా తెలియజేయాల, ఈ విచారణ కూడా తెలియజేయాల. ఈ విధంగా జరిగిపోయింది, జరగరాని జరిగింది అని, ఎందుకు జరిగిందని కానీ ఎంక్వైరీ చేయటం కానీ పోలీసు వ్యవస్థ ఏ విధంగా దిగజారింది, జగన్మోహన్ రెడ్డి దేనికి ఈ విధంగా చేస్తున్నాడంటే ఎంఆర్ఓలకు మా తాతగారు పుట్టినప్పటి నుంచి ఈ ల్యాండ్ ఉన్నది, నాకు వన్ బీల్ చేయండి, వన్ బీల్ చేసి పాస్ పుస్తకాలు ఇవ్వండి, ఆన్లైన్ చేయండి, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తారనేది మనం గతంలో కూడా మాట్లాడుకోవడం చూసే ఉన్నాం. అదే కోణంలో చూసుకుంటే ఈయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే క్రమంలో నువ్వు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోతున్నావు కదా, నీకేమిగా వెనకోడు వచ్చినాడు ఓడిపోతాడు కదా, మేము చెప్పినట్టు చెయ్యి, మాకు ఈ ల్యాండ్ అంతా కూడా మా పేరు మీదకి వచ్చేట్టుగా చెయ్యి అని ఒత్తిడి తీసుకున్న మాట వాస్తవమే. అయినప్పటికీ ఆయన రమణయ్య గారు లొంగలేదు. లొంగకపోగా ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఎవడైతే పెద్ద తలకాయ వైజాగ్లో ఉన్నాడో ఓడు ఆడించినటువంటి ఆటే ఇదంతా కూడాను. ఇదే కోణంలో చూసుకుంటే గతంలో ఏ విధంగా తహసీల్దారుల మీద దాడులు జరిగినాయి తెలుగుదేశం పార్టీ క్రమంలో, తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఏ విధంగా చింతమనేని ప్రభాకర్ అనేటువంటి దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు, అప్పట్లో ఇప్పుడు ప్రస్తుత మాజీ శాసనసభ్యులుగా ఉండేటువంటి చింతమనేని ప్రభాకర్ గారు వనజాక్షి మీద చేయి చేసుకున్నాడు అది ఇదని సాక్షాత్తు నిండు అసెంబ్లీలో మాట్లాడినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దేనికైతే ప్రస్తుతం రమణయ్య మర్డర్ గురించి, రమణయ్య హత్య గురించి దేనికైతే ఈరోజు మాట్లాడలేకున్నాడు అది కూడా చూడండి. ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? చింతమనేని ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి ఏం చేసినాడు ఆ రోజు? ఈమె ఎవరంటే ఈమె వనజాక్షి ఎంఆర్ఓ గారు తహసీల్దార్గా ఈమె ఉన్నారు. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఆమె పశ్చిమ గోదావరి జిల్లాలోకి వచ్చి ఇసుక రీచ్ దగ్గర ఆపుతా ఉంటే ఇది మీకు సంబంధించినటువంటి రీచ్ కాదు, మీ జిల్లా కాదు ఇది, ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోకి వస్తుంది, మీరు ఇక్కడికి రావడం తప్పు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. చింతమనేని ప్రభాకర్ గారు కాదు అక్కడ ఇసుక ఇది చేస్తా ఉన్నది, వ్యాపారం చేస్తూ ఉన్నది. డ్వాక్రా మహిళలకు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. మీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మీరు తోసుకోండిరా తోలుకోండిరా అని చంద్రబాబు నాయుడు గారు ఏనాడు చెప్పలేదే. అది ఇచ్చింది డ్వాక్రా మహిళలకు. డ్వాక్రా మహిళలకు ఇచ్చితే వాళ్ళు ఈవిడ ఈమె వనజాక్షి తహసీల్దారు ఇద్దరు కలవడుకొని కొట్టుకుంటా ఉంటే చింతమనేని ప్రభాకర్ గారు అక్కడికి పోయి వీళ్ళిద్దరిని ఎడదీసి ఆయన కారులో నుంచే వాటర్ బాటిల్ తెప్పించి ముఖం కడిగి వాటర్ తాపించి ఆయన అక్కడి నుంచి పోయినటువంటి పరిస్థితి అయితే దాన్ని ఏ విధంగా వీళ్ళు డైవర్ట్ చేసి వైఎస్ఆర్సీపీ చెందినటువంటి కార్యకర్తలు లంగాగాళ్ళు పాలేరు నా కొడుకులందరూ కూడా చింతమనేని ప్రభాకర్ గారి పేరైతే వాడటం జరిగింది గతంలో. అదేవిధంగా ఈరోజు నేనేం అడుగుతున్నాను అంటే జగన్మోహన్ రెడ్డిని గతంలో చింతమనేని ప్రభాకర్ గారి మీద మాట్లాడినటువంటి వ్యక్తుల్ని ఈరోజు ఏం అడుగుతున్నాను, ఒక తహసీల్దారు మర్డర్ అయినారు, చంపబడినాడు, ఏ ఒక్క నా కొడుకైనా వచ్చి ఈరోజు మాట్లాడండి బయటకు వచ్చి. ఆ రోజు మాట్లాడేది కాదు, ఈరోజు మాట్లాడి నా కొడుకు ఎవడైనా ఉంటే రమ్మని చెప్పి మాట్లాడదాం. ఏడైనా సరే వాడిని ఎందుకు చంపినారు? ఎంఆర్ఓని చంపాల్సిన అవసరమే వచ్చింది. నిజాయితీగా ఉంటే చంపుతారా? లేదంటే మీకు మీ కోవట్లుగా పనిచేసి మీరు చెప్పిన వాటికల్లా వాళ్ళు తలూపి మీరు ఇచ్చిన ఫైల్ కల్లా వాళ్ళు సంతకం పెడితే మంచి బతకనిస్తారు, లేదంటే ట్రాన్స్ఫర్లో మర్డర్లో. ఇదా మీ యొక్క పాలన? దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తాడా, లేకంటే ఇంకెవరైనా సమాధానం చెప్తారా? ఒకసారి ఈ యొక్క మర్డర్కి ఎవడు సమాధానం చెప్తాడో చెప్తాండి. ఎవడైనా సరే ప్రభుత్వంలో ఉండేటువంటి ఒక పెద్ద ఆఫీసర్ అయినా మాట్లాడినాడా? ఏ ఒక్క మంత్రి అయినా మాట్లాడినాడా? పోనీ ఈ మర్డర్ గురించి మాట్లాడరు. చేయించింది మీ వాళ్ళే కదా, మీ లంగానా కొడుకులే కదా మర్డర్లు చేసేది, ఇంకెవడు చేస్తాడు? ఇకనైనా రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. ఏమీ చేయకపోగా ఏదో జరిగిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అబద్ధాన్ని ఏ విధంగా నిజంగా మార్చి చిత్రీకరించినాడో అనేది గతంలో ఆలోచన చేయండి. ఈరోజు సాక్షాత్తు మర్డర్ అయినటువంటి తహసీల్దార్ గారికి వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా హామీ ఇచ్చాడో, ఏమి రక్షణ ఇచ్చాడో అనేది ఒకసారి ఆలోచన చేసి ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.